హైదరాబాద్ పాతబస్తీ సంతోష్‌నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. సంతోష్ నగర్ ఏసీపీ సుఖ్‌దేవ్ సింగ్ ఆధ్వర్యంలో మహమ్మద్ నగర్, జావేద్ నగర్, కాళికా నగర్ ప్రాంతాల్లో ఈ తనిఖీలు నిర్వహించారు. సుమారు 150 మంది పోలీసులతో 500 ఇళ్లను తనిఖీ చేసిన పోలీసులు నంబర్ ప్లేట్ లేని 47 ద్విచక్ర వాహనాలు, 11 ఆటోలు, 56 అక్రమ మద్యం సీసాలు, 16 అక్రమ గ్యాస్ సిలిండర్లను స్వాధీనం చేసుకున్నారు. అలాగే 11 మంది రౌడీ షీటర్లు, 7 మంది సస్పెక్ట్ షీటు వ్యక్తులను గుర్తించారు. నేరాలను అరికట్టడమే లక్ష్యంగా ఈ ఆపరేషన్ నిర్వహించినట్లు ఏసీపీ సుఖ్‌దేవ్ సింగ్ తెలిపారు.
क्या लिखे भाई संतोष अच्छा SNP।
Comfort start sir. అందరికీ నమస్కారం. ఈరోజు మా సిపి సార్ ఆదేశానుసారము మా డీసీపీ సార్ కిరణ్ ఖారే ఆధ్వర్యంలో సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్లో జావేద్ నగర్, మొహమ్మద్ నగర్ అండ్ కాళికా నగర్ ప్రాంతంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో 150 మంది పైన పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అరౌండ్ 500 ఇల్లు మొత్తం సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో 8 సెర్చ్ పార్టీస్, 5 cut off parties, holding point ఒకటి, షిఫ్టింగ్ పార్టీస్ ఉంటాయి. ఈ సెర్చ్ చేసేటప్పుడు అరౌండ్ 47 టూ వీలర్స్, ఒక ఆటో సీజ్ చేయడం జరిగింది. అందులో 56 ఇల్లీగల్ లీకర్ బాటిల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. 11 మంది రౌడీ షీటర్లు, 7 మంది సస్పెక్ట్లను కూడా వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. తర్వాత విచారించి వాళ్ళని వదిలిపెడతాము. నెక్స్ట్ 2 full gas cylinder, illegal gas cylinder కూడా ఫిల్ చేసే వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నాము. 2 ఫుల్ గ్యాస్ సిలిండర్లు, 11 ఎంటీ సిలిండర్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఈ ప్రజలలో భద్రతా భావాన్ని పెంపొందించే ఉద్దేశంతో చేయడం జరిగింది. సో మీకోసం మేము ఉన్నామన్న ఉద్దేశంతో మేము ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే డయల్ 100, ఇంకా సైబర్ ప్రోగ్రామ్, సైబర్ ఫ్రాడ్ ఏదైనా జరిగితే 1930కు కాంటాక్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది అందరికీ. సో ధన్యవాదాలు.